Hi friends, welcome to my channel mee gayathri. Friends, ఈ రోజు మన వీడియోలో haircare గురించి తెలుసుకుందాం. haircare మనకి తెల్ల జుట్టు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, తెల్ల జుట్టు నల్లగా అవ్వాలంటే ఏం చేయాలి, జుట్టు నల్లగా నిగనిగలాడుతూ ఉండాలంటే ఏం చేయాలి, మంచి హెయిర్ గ్రోత్ రావడానికి ఏం చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. యాక్చువల్లీ మన ఇంట్లో అందరి దగ్గర కొబ్బరి నూనె ఉంటుంది కదండి. ఆ కొబ్బరి నూనెలో కొన్ని ఐటమ్స్ అంటే మనకి ఇంట్లో రెగ్యులర్ గా దొరికే కొన్ని ఐటమ్స్ కనుక మిక్స్ చేసి నేను చెప్పిన ప్రాసెస్ లో కనుక హెయిర్ ఆయిల్ రెడీ చేసుకున్నామంటే కనుక మన హెయిర్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. మరి ఇప్పుడు నేను చూపించబోయే హెయిర్ ఆయిల్ కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూసేద్దామా? ప్యూర్ కోకోనట్ ఆయిల్ ని ఒక బౌల్ తీసుకున్నాను. దీంతో పాటుగా కొన్ని మందార ఆకులను తీసుకున్నాను. మందార ఆకులతో పాటుగా మందార పువ్వులు, మన ఇంకా ముద్ద మందారం కానీ రేఖ మందారం కానీ మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అన్ని తీసుకోవచ్చు. Any colour no problem. దీంతో పాటుగా నేను రోస్టెడ్ మెంతుల్ని తీసుకున్నాను. చూడండి, మనం కొంచెం లైట్గా రోస్ట్ చేసిన మెంతుల్ని ఒక స్పూన్ తీసుకోండి. దీంతో పాటుగా మనం రతన్ జూట్ రూట్, ఇంకా వేంబులం పట్టి అంటారన్నమాట అండి. దీన్ని ఈ వేరుని కూడా నేను తీసుకున్నాను. ఇది చెట్టు బెరడు నుంచి వస్తుంది మనకి. ఇది మనకి ఆయుర్వేదంలో బాగా యూస్ చేస్తారండి. ఆయుర్వేదంలో మనకి ఆ హెయిర్ కేర్కి వాడుతుంటారు, స్కిన్ కేర్కి వాడతారు, ఫుడ్లో కూడా యూస్ చేస్తూ ఉంటారు. మనకి ఈ ఐటెం ఎక్కడ దొరుకుతుందని చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మనకి ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతాయి. ఆయుర్వేదిక్ షాప్లో కనుక దొరకకపోతే కనుక మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. నేనైతే కనుక ఆన్లైన్లోనే ఆర్డర్ చేసి తెప్పించుకుంటానండి. మనకి అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఎనీ మన ఆన్లైన్ షాపింగ్ యాప్స్లో దేంట్లోనో కూడా మీరు ట్రై చేయొచ్చు. మీరు ఇలా రతన్ జూట్ ఇంకా ఇలా ఉంటుంది అన్నమాట అండి. రతన్ జూట్ అని కొట్టగానే మీకు కనిపించేస్తుంది. వేంబులం పట్టి అంటారన్నమాట అండి దీన్ని. దీన్ని కనుక మీరు తెప్పించుకుని దీన్ని మనం ఇప్పుడు చేసే హెయిర్ ఆయిల్ ప్రాసెస్లో కనుక యూస్ చేస్తామంటే హెయిర్కి చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు హెయిర్ ఆయిల్ ఎలా రెడీ చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఇదిగో ప్యూర్ కోకోనట్ ఆయిల్ని పోస్తున్నాను నేను. వేసిన తర్వాత దీంట్లోకి ఇదిగో వేంబులం పట్టి ఇది వేస్తున్నాను. వేంబులం పట్టి తర్వాత దీంట్లోకి ఇదిగో ఒక స్పూన్ మెంతుల్ని మెంతుల్ని వేసిన తర్వాత కొంచెం రోస్ట్ అవనిద్దాం దీంట్లో ఫస్ట్ వీటిని. యాక్చువల్లీ ఈ రూట్లోంచి మనకి కలర్ బాగా వస్తుందండి, మంచి రెడ్ కలర్ వచ్చేస్తుంది. చూసారా, వేసిన వెంటనే ఆయిల్లోంచి చూడండి కలర్ ఎలా వచ్చేస్తుందో. ఇప్పుడు దీంట్లోకి మనం మందార పువ్వుల్ని వేస్తున్నాను. చూడంలో తీసేసేయండి. ఇలా తుంచేసుకుని వేసుకోండి. తర్వాత కొన్ని మందార ఆకుల్ని వీటిని కూడా చక్కగా ముక్కల కింద చిన్న చిన్న ముక్కల కింద చేసుకొని వీటిని కూడా వేసేసుకోండి. బాగా కాగనివ్వండి. అంటే కొంచెం ఫ్లేము లో ఫ్లేమ్లో పెట్టండి, కొంచెం సిమ్లో పెట్టి బాగా కాగనివ్వండి. బాగా మరిగి తిక్కుగా ఆయిల్ బాగా థిక్ అయ్యే వరకు చుంచి అప్పుడు స్టాప్ చేసుకోండి. ఇంకా స్లో ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ మీరు ఇలాగే బాయిల్ చేశారంటే ఆయిల్ చక్కగా మీకు కొంచెం థిక్ కంటెంట్లో వస్తుంది. యాక్చువల్లీ ఈ వేంబులం పట్టాయి మనం యూస్ చేయడం వల్ల ఆయిల్లో మనకి స్కల్లో మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగుంటుందండి. అంతేకాకుండా దీన్ని మనకి బాడీని కూల్ చేసే గుణం ఎక్కువగా ఉంటుందన్నమాట. చూసారా, సిమ్లో పెట్టాను. సిమ్లో పెట్టి ఆయిల్ అలాగా బాయిల్ చేస్తున్నాను. మనకి ఇలా సిమ్లో పెట్టి ఇలాగా మనం బాయిల్ చేయడం వల్ల మనకి దాంట్లో మాడకుండా ఉంటాయన్నమాట అండి ఇంగ్రీడియంట్స్. చక్కగా దాంట్లో ఉన్న జ్యూస్ అంతా కూడా ఆయిల్లో బాగా దిగుతుంది. అందుకని చెప్పి మనం ఎప్పుడూని సిమ్లో పెట్టి ఇలాగ మరగబెట్టుకోవాలి. మనకైతే కొంచెం టైం పడుతుంది, ఒక టెన్ మినిట్స్ అనుకోండి.
చూసారా కలర్ ఎలా వచ్చేస్తుందో మనకి, థిక్ రెడ్ అంటే మన దగ్గర దగ్గర బ్రౌన్ కూడా కాదు, బ్లాక్ కలర్లోకి వచ్చేసింది ఆయిల్. కొంచెం మరీ పలుచగా కాకుండా కొంచెం థిక్గా కూడా అయ్యింది లైట్గా క్వాంటిటీ. దీన్ని ఇప్పుడు మనం ఆఫ్ చేసేసేసి ఎక్కువసేపు అలాగే ఉంచకుండా దీన్ని మనం కంటైనర్లోకి తీసుకుని, అంటే ఒక గాజు బౌల్లోకి కానీ గాజు డబ్బాలోకి కానీ తీసుకుని మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇలాగా రెడీ చేసుకోకుండా ఇలా రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకి ఒక వన్ వీక్ టెన్ డేస్కో సరిపోతుంది. అయిపోయినప్పుడు మళ్ళీ మనం చేసుకోవడమే. ఇప్పుడు నేను స్టాప్ చేసేస్తున్నాను. చూడండి ఆయిల్ ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక గాజు బౌల్లోకి తీసుకుందాం. ఇదిగో చూసారా, ఆయిల్ రెడీ అయిపోయింది. చూడండి కలర్ ఎంత డార్క్ కలర్లో వచ్చిందో. మన హెయిర్ కూడా ఇలానే ఇంత డార్క్ కలర్లో వస్తుంది అన్నమాట అండి. ఇప్పుడు ఈ ఆయిల్ మనం చక్కగా ఒక క్లోజ్డ్ కంటైనర్లో తీసుకుని స్టోర్ చేసి పెట్టుకోండి. ఈ ఆయిల్ని అట్లీస్ట్ మనం ఒక two to three times weekly రాసుకోవడానికి ట్రై చేయండి. మాకు టైం లేదనుకునే వాళ్ళు అట్లీస్ట్ హెడ్ బాత్ చేయడానికి ఒక వన్ అవర్ ముందన్నా సరే ఈ ఆయిల్ని అప్లై చేసుకుని చక్కగా నీట్గా మన వేళ్ళతో మసాజ్ చేసుకుని తర్వాత హెడ్ బాత్ చేసేసేయండి. ఇలా రెగ్యులర్గా చేయడం వల్ల మనకి హెయిర్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. అంతేకాకుండా హెయిర్ స్ట్రక్చర్ అయితే కనుక చాలా బాగుంటుందండి. మంచి స్మూత్గా ఉంటుంది, హెయిర్ గ్లో ఉంటుంది, నిగనిగలాడుతూ నల్లగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. యాక్చువల్లీ white hair అనేది మనకి బయటకు వచ్చిన తర్వాత దాన్ని మనం హెయిర్ ప్యాక్స్ వేసి లేదంటే మనం కలర్స్ వేసి దాన్ని కవర్ చేస్తూ ఉంటాము. యాక్చువల్లీ ఈ ఆయిల్ యూస్ చేయడం వల్ల మనకి రూట్స్ నుంచి వచ్చే white hair అనేది చాలా వరకు కవర్ అవుతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా మనకి స్కాల్ప్ లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్యూర్ అవుతాయి. అంటే మనకి ఇచ్చింగ్ లాంటిది కానీ డాండ్రఫ్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా కూడా ఈ ఆయిల్ యూస్ చేయడం వల్ల త్వరగా క్యూర్ అయిపోతాయి. అంతేకాకుండా మంచి నిగనిగలాడే పొడవైన జుట్టు మీ సొంతం అవుతుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆ ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ టక్కనే ప్రెస్ చేయండి. ఎందుకంటే నాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీ వరకు చేరాలి అంటే please subscribe my channel mee Gayathri. Thank you.